కాజీపేట మండలం పత్తూరు గ్రామంలో వచ్చే నెల నాలుగవ తారీఖున, డిసెంబర్ నాలుగవ తారీఖున ఇదే సైజు న్యూ కేటగిరి విభాగానికి బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. వచ్చే నెల డిసెంబర్ నాలుగవ తారీఖున ఆ యొక్క కడప జిల్లా కాజీపేట మండలం పత్తూరు గ్రామంలో నిర్వహించే న్యూ కేటగిరి విభాగానికి మొత్తం పన్నెండు బహుమతులు తెలియజేయడం జరిగింది. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, రెండో బహుమతి యాభై వేలు, మూడో బహుమతి నలభై వేలు, నాలుగో బహుమతి ముప్పై ఐదు వేలు, ఐదో బహుమతి ముప్పై వేలు, ఆరో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, ఏడో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి పదహైదు వేల రూపాయలు, తొమ్మిదో బహుమతి పదివేల రూపాయలు, పదో బహుమతి ఐదు వేల రూపాయలు, పదకొండో బహుమతి నాలుగు వేల రూపాయలు, పన్నెండో బహుమతి మూడు వేల రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. న్యూ కేటగిరి ఎడ్ల యజమానులు వచ్చే నెల డిసెంబర్ నాలుగవ తారీఖున ఆ యొక్క కడప జిల్లా కాజీపేట మండలం పత్తూరు గ్రామంలో నిర్వహించే ఆ యొక్క న్యూ కేటగిరి విభాగంలో ప్రవేశించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.